ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యే నమః. శ్రీమద్దేవి భాగవతము మొదటి స్కందము పది, పదకొండు, పన్నెండు, పదమూడు అధ్యాయాలు. ఈ మొదటి స్కందం మొత్తంలో పదమూడవ భాగాన్ని మనం తెలుసుకుంటున్నాము. ఈ పదమూడవ భాగంలో వ్యాసుడు తపస్సు చెయ్యటము, భగవంతుడగు శంకరుడు వరమివ్వటము, రాజగు సుద్యుమ్నుడు ఇలా అనే పేరుగల స్త్రీ రూపమున మార్పు చెందటము, పురూరవుడు జన్మించటము, సుద్యుమ్నుడు దేవిని ఉపాసించటము, భగవతి కృపతోటి సుద్యుమ్నుడు పరమధామమును పొందటము, రాజు పురూరవుడు ఊర్వశిని పరిణయమాడటము, ప్రతిజ్ఞాభంగ కారణమున ఊర్వశి రాజును పరిత్యజించి వెళ్ళిపోవటము మనం తెలుసుకుంటాము. మునిగణములు ఇలా అడుగుతున్నారు. సూత మహర్షి, వ్యాసుడు ఎంతో తేజస్వి అని మీరు మొదటే చెప్పారు. ఆయన సకల పురాణాల్ని రచించి శుకదేవునకు బోధించారు. ఎంతో తపస్సు చేసిన ప్రభావం చేత ఆయనకు శుకదేవుడు పుత్రరూపంలో ప్రాప్తించారు. ఈ విషయమున వ్యాసుని ముఖారవిందము నుండి మీరు వినిన వృత్తాంతమంతా కూడా విస్తృతముగా చెప్పి మమ్మల్ని అనుగ్రహించండి. సూత మహర్షి ఇలా చెప్తున్నాడు. శుకదేవుడు సాక్షాత్తు ఉన్నత శ్రేణికి చెందిన యోగి. సత్యవతి నందనుడైన వ్యాసునకు ఆయన ఎట్లా జన్మించారో చెప్తాను వినండి. ఒకానొక కాలము నాటి విషయము. భాగ్యశాలి అయిన వ్యాసుడు నాకు పుత్రుడు కలగాలి అనే నిశ్చయంతో మేరు పర్వతం మీదికి వెళ్ళాడు. అక్కడ కఠినమైన తపస్సును చేయసాగాడు. శక్తి ఉపాసన తప్పక జరగాలి. శక్తిని పూజించనివాడు జగత్తునందు నిందనీయుడగుతాడు. శక్తిని ఉపాసించేవాడు వందనీయుడగుతాడు అని ఆయన మనస్సులో ఈ ఆలోచన పదే పదే వస్తున్నది. ఆయన తపస్సు చేస్తున్న ఆ సుమేరు పర్వత శిఖరాన ఒక ఆశ్చర్యకరమైన ఉపవనం ఉన్నది. సకల దేవతలు మహాత్ములకు తాపసులు అక్కడ క్రీడిస్తూ ఉంటారు. ఆదిత్యులు, వసువులు, రుద్రులు, మరుత్తులు, అశ్విని కుమారులు, ఇంకా బ్రహ్మను కూడా సాక్షాత్కరింపచేసుకున్న ఇతర మునిగణములు కూడా అక్కడ ఉపస్థితులై ఉన్నారు. నిరంతరము సంగీతము ఆలపించబడుతూ ఉంటుంది. సకల చరాచర జగత్తునందు వ్యాసుని తేజస్సు వ్యాపించి ఉన్నది. ఆయన జటల అగ్నిలాగా ప్రకాశిస్తూ ఉంటాడు. అప్పుడు ఆయన తేజస్సును చూసి శచీపతి ఇంద్రుడు భయపడ్డాడు. దేవరాజు మనస్సుకు బాధ కలిగింది. ఆయన భగవంతుడగు శంకరుని వద్దకెళ్ళి నిలుచున్నాడు. అతని స్థితిని చూసి శంకర భగవానుడు ఇలా అడుగుతున్నాడు.
ఇంద్ర, నీవు దేవతలకు ప్రభువువు. నేడెందుకు భయముతో భీతిల్లుతున్నావు? నీ మీద ఎలాంటి విపత్తు విరుచుకుపడింది? తాపసుల మీద అసూయ చెందకూడదు. శక్తి సహిత ఉపాస్యుడనగు నేను ఇది తెలుసుకొన్నాను. మునిగణములు తపస్సునందు లగ్నమై ఉంటారు. వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతరులకు అపకారము చేయటానికి తలంపరు. శంకరుడు ఇంద్రునితోటి ఇట్లా చెప్పగా ఇంద్రుడు స్వామిని ఇట్లా ప్రశ్నించాడు. వ్యాసుడు ఎందుకు తపస్సు ఆచరిస్తున్నాడు? అతని మనస్సులో గల కోరికేమిటి అని అడిగాడు. భగవంతుడగు శంకరుడు ఇలా ఇంద్రునికి సమాధానం చెప్తున్నాడు. పుత్రుని పొందటానికి కఠినమైన తపస్సు చేస్తున్నాడు. ఇప్పటికి వంద సంవత్సరాలు పూర్తిగా వచ్చాయి. పూర్తి అగుటతోడనే నేను అతనికి చక్కటి కుమారుణ్ణి ఇస్తాను. సూత మహర్షి ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా శంకర భగవానుడు ఇంద్రునితో చెప్పాడు. తర్వాత జగద్గురువు శంకరుడు వ్యాసుని దగ్గరికి వెళ్ళి ఇట్లా పలుకుతున్నాడు. వాసవీనందన వ్యాస, లెమ్ము, ఇప్పుడే నీకొక చక్కటి పుత్రుడు ప్రాప్తిస్తాడు. పుణ్యశ్లోకుడా, సకల తేజస్సులకు సాకార విగ్రహుడు, జ్ఞాని, కీర్తిని విస్తరింపచేసేవాడు, అఖిల జనములకు ప్రియమైన పుత్రుడు నీకు ప్రాప్తించగలడు. అతనిలో సాత్విక గుణములన్నీ కూడా సాకారములై ఉంటాయి. దానికి తోడు అతను సత్యపరాక్రముడై ఉంటాడు. సూతుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. భగవంతుడగు శంకరుని మధుర వచనాలు విని మహాభాగ్యశాలి అయిన వ్యాసుడు ఆ స్వామి చరణములకు ప్రణమిల్లి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. అనేక సంవత్సరముల శ్రమ వలన ఆయన అలసి ఉన్నాడు. పుత్రుని ఉదయింపచేయటానికి అరణి, అరణి అంటే కామిని, కామిని నా దగ్గర లేనే లేదు. ఏ స్త్రీనైనను వరించుదామంటే అది బంధమే కదా, కాళ్లకు సంకెళ్ళు వేసుకోవడమే కదా. స్త్రీ పుత్రోదయమునకు తగినది. పతివ్రతా ధర్మమును పాటించుటయందు నిపుణురాలు, రూపవతియే కావచ్చు, కానీ అది బంధమే అవుతుంది. ఆమె స్వేచ్ఛగా సుఖాల్ని అనుభవించాలి అనుకుంటుంది. గృహస్థుని జీవనము ఎంతో సంకటములో కూడింది. దానిని నేనెట్లు స్వీకరించగలను? ఇట్లా వ్యాసమహర్షి ఆలోచించసాగాడు. ఇంతలో ఘృతాచి అను అప్సర దివ్యరూపాన్ని ధరించి ఆయన దృష్టికి గోచరించింది. అప్పుడు ఆమె ముని సమీపముననే ఆకాశమునందు నిలబడి ఉన్నది. అప్సరసలలో ఆమెకు సర్వోన్నత స్థానమున్నది. నేను ఇప్పుడేం చెయ్యాలి? ఇప్పుడు నేనీమెను స్వీకరించినచో తపము చేసుకునే మహాత్ములకు మునీంద్రులందరూ కూడా నన్ను పరిహసిస్తారు. ఏమైనా కానిమ్ము, ఉత్తమ సుఖమునొసిగేది గృహస్థాశ్రమమే. ఈ ఆశ్రమము పుత్రులను ఇస్తుంది, స్వర్గమును చేకూరుస్తుంది, జ్ఞానోదయమై మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుందని పెద్దలు చెప్తారు. చాలా కాలము క్రిందట నేను నారదుని వలన ఒక ప్రసంగమును విన్నాను. ఊర్వశి అని పేరుగల అప్సర ఉండేది. పురూరవుడు ఆమెను ఎంతో ఇష్టపడ్డాడు. చివరకు ఆమె అతనిని తిరస్కరించింది. మునులు అడగగా సూతుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. ఇలా గర్భము నుండి పురూరవుడు జన్మించాడు. ఈ ప్రసంగమును నేనిప్పుడు వినిపిస్తాను. పురూరవుడు యజ్ఞదానములయందు సంలగ్నుడై ధార్మిక పురుషుడయ్యాడు. సుద్యుమ్నుడను ఒక రాజున్నాడు. అతడెప్పుడు కూడా అసత్యమాడేవాడు కాదు, జితేంద్రియుడు. ఒకనాడు సుద్యుమ్నుడు అశ్వమును అధిరోహించి మంత్రులతో కూడి వేటాడటానికి అడవికి వెళ్ళాడు. అజగవమను ధనస్సును బాణములతో నిండిన అద్భుతమైన తూణీరవమును ధరించి ఉన్నాడు. వేటాడుచు వేటాడుచు సుద్యుమ్నుడు ఒక విచిత్ర వనములో ప్రవేశించాడు. ఆ దివ్యవనము మేరుగిరికి క్రింద భాగంలో ఉన్నది. పారిజాత వృక్షములు ఆ వనము యొక్క శోభను ఇనుమడింపజేస్తున్నాయి. అశోక వృక్షములు, పొగడ చెట్లు, మందార తరులు, సుందరమైన లతలతోటి ఆ వనము సువాసనలు వెదజల్లుతూ ఉన్నది. సాల, తమాల, చంపక, పనస, మామిడి, వేప, ఇప్ప మొదలైన వృక్షములతోటి వాసంతి, మాధవీలత మండపములతోటి నిండి ఉన్నది. దానిమ్మ, కొబ్బరి, అరటి వృక్షములతోటి దాని శోభ ప్రవర్ధమానమగుతూ ఉన్నది. అడవి మొల్ల, మాలతి, కుంద మొదలైన పూతీగలతోటి లతలతోటి కనులకు విందు చేస్తూ ఉన్నది. అక్కడ అనేకములైన హంసలు, కొంగలు విహరిస్తూ ఉన్నాయి. నిరంతరము వెదురు వృక్షముల ధ్వనులు వీణుల విందు చేస్తున్నాయి. తుమ్మెదలు ఝూంకారములతో వినదిస్తూ ఉన్నాయి. ఆ వనము అన్ని విధముల సౌఖ్యదాయి అయి ఉన్నది. సుద్యుమ్న మహారాజు ఆ వనమును చూసి ఎంతో ఆకర్షితుడయ్యాడు. వృక్షములు ఫలభరితములయ్యాయి. కోకిలలు వీణులకు విందు చేస్తున్నాయి. ఇదంతా చూసిన రాజు అతని సేవకులు ముగ్ధులయ్యారు. మహారాజుకు సుద్యుమ్నుడు వనములో ప్రవేశించాడు. అక్కడకు వెళ్ళిన వెంటనే అతనికి స్త్రీ రూపము వచ్చింది. గుర్రము కూడా ఆడగుర్రంగా మారిపోయింది. అప్పుడు ఆయన భయంకరమైన చింతతోటి చిక్కున్నాడు. ఇప్పుడేం జరుగుతుంది అని ఆలోచించాడు.
ఎంతో వ్యాకులతకు లోనయ్యాడు. చింతాక్రాంతుడై బాధపడుతూ ఉన్నాడు. అతనికి తీరని ఆపద కలిగింది. తన నారీ రూపాన్ని తలుచుకుంటూ లజ్జితుడయ్యాడు. నేను స్త్రీ రూపినైనాను, ఇప్పుడేం చేస్తాను? ఇంటికి ఎట్లా పోతాను? ఏ విధంగా రాజ్యాన్ని పరిపాలిస్తాను? ఈ విధంగా నన్నెవరు మోసగించారు అని లోలోపల మహారాజు కుమిలిపోవటం మొదలుపెట్టాడు. సూత మహర్షి ఈ విధంగా చెప్పగా ఋషిగణములు ఇంకా అడగటము తదుపరి భాగంలో మనం తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.